కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ బహిరంగ లేఖ రాశారు. cmrevanth reddy ఇటీవల ప్రవేశపెట్టిన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని స్వతంత్ర భారతదేశంలో అతిపెద్ద భూ కుంభకోణాల్లో ఒకటని ఆరోపించారు. అత్యంత అవినీతితో కూడుకున్న ఈ విధానం తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర ఆందోళన, అనుమానాలు కలిగిస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాల గురించి కాంగ్రెస్ హైకమాండ్కు తెలుసా, లేకపోతే కావాలని మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. ఈ అవినీతి కారణంగా అత్యంత విలువైన ప్రభుత్వ భూములను ప్రైవేటు సంస్థలు వాటి అసలు మార్కెట్ విలువలో నామమాత్రపు ధరకే పూర్తిగా సొంతం చేసుకోవడానికి వీలు కల్పిస్తుందని అన్నారు. దీనివల్ల తెలంగాణ ప్రజలకు 5 లక్షల కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని కేటీఆర్ హెచ్చరించారు. హైదరాబాద్లోని బాలనగర్, జీడిమెట్ల, సనత్ నగర్, ఉప్పల్, మల్లాపూర్, రామచంద్రాపురం, హయత్ నగర్ వంటి కీలక క్లస్టర్లో గత ప్రభుత్వాలు సుమారు 9,300 ఎకరాల పారిశ్రామిక భూమిని కేటాయించామని గుర్తు చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu.
Yes Anil, BRS working president KTR Congress party అగ్రనేత రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హిల్ట్ పీ పాలసీకి సంబంధించినటువంటి అంశం పైన కేటీఆర్ రాహుల్ గాంధీకి లేఖ రాశారు. దీనిపైన సమాధానం చెప్పాలని కూడా ఆయన అన్నారు. మౌనంగా ఉన్నారంటే దీనికి ఖచ్చితంగా మీరు కూడా సపోర్ట్ చేస్తున్నట్టే అర్థం అని చెప్పేసి కూడా ఆ లేఖలో కొన్ని అంశాలు పేర్కొన్నారు కేటీఆర్. ఎందుకంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి 9,200 పైగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములని ఇవాళ పప్పు బెల్లాల్లా కొందరి పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. దాదాపుగా వాటి విలువ 5 లక్షల కోట్ల వరకు ఉంటుంది. అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆదాయంలో రెండింతలు. సో ఇవాళ ఆ యొక్క డబ్బుల్ని ఢిల్లీకి మూటలు పంపించేందుకు మాత్రమే ఈ యొక్క పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనిపైన రాహుల్ గాంధీ ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది కూడా నా డౌట్ అని చెప్పేసి కూడా కేటీఆర్ ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసాం మనము, అందులో Hyderabad industrial land transformation policy ఏదైతే ఉందో, హిల్ట్ పీ పాలసీ, స్వతంత్ర భారతదేశంలోనే ఇది అతిపెద్ద కుంభకోణం అని కూడా ఆ లేఖలో కేటీఆర్ అభివర్ణించారు. అత్యంత అవినీతితో కూడుకున్నటువంటి ఈ విధానం తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు, అనుమానాలు కలిగిస్తుందని, రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాల గురించి కాంగ్రెస్ అధిష్టానానికి తెలుసా, లేకుంటే తెలిసి కావాలని మౌనంగా ఉంటుందా అని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారని చెప్పేసి కూడా కేటీఆర్ అందులో పేర్కొన్నారు. అవినీతి విధానం కారణంగా అత్యంత విలువైన ప్రభుత్వ భూములని ప్రైవేటు సంస్థలు వాటి మార్కెట్ విలువలో నామమాత్రపు ధరకే పూర్తిగా సొంతం చేసుకోవడానికి వీలు కల్పిస్తుందని, దీనివల్ల తెలంగాణ ప్రజల ఆస్తి దాదాపుగా 5 లక్షల కోట్ల వరకు కూడా నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొనడంతో పాటుగా హెచ్చరించారు. హైదరాబాద్ నగరంలో బాలానగర్, జీడిమెట్ల, సనత్ నగర్, ఉప్పల్, మల్లాపూర్, రామచంద్రాపురం, హయత్ నగర్ వంటి కీలక క్లస్టర్లలో గతంలో సుమారు 9,300 ఎకరాల పారిశ్రామిక భూమిని మేము కొందరి పారిశ్రామికవేత్తలకు కేటాయించామని, ఆ భూముల్ని ఇవాళ పారిశ్రామిక వృద్ధి, ఉపాధి కల్పన, దీర్ఘకాలిక ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి రాయితీ ధరలకు ఆనాడు మేము ఇచ్చామని చెప్పేసి కూడా ఆయన పేర్కొన్నారు. కానీ ఇవాళ కొత్త పాలసీ, హెల్త్ పీ పాలసీ తీసుకొచ్చి పారిశ్రామిక భూముల్ని కలిగి ఉన్నవారు ఇప్పటికే ఆ భూముల్ని తమ నివాస జోన్లుగా మార్చుకోవడానికి ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కేవలం 30% మాత్రమే డబ్బులు చెల్లిస్తే మీ సొంతం చేసుకోవచ్చు అంటూ కూడా ఈ యొక్క పాలసీ తీసుకొచ్చారు. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజల ఆస్తికి పూర్తిగా నష్టం కలిగేలా ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తులను ఎప్పటికీ ప్రభుత్వాలు కాపాడుకోవాలి. ఇవాళ హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూనే ఉన్నాం. కనీసం పార్కులకి స్థలాలు లేవు. ఇవి అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కావాలంటే ప్రభుత్వ భూములు ఉన్నప్పుడు వాటిని పార్కులకు కానీ, లేదంటే ఆసుపత్రికి కానీ, లేదంటే ప్రభుత్వ కార్యాలయాలకు, ప్రజలకు అవసరాలకు అనుగుణంగా నిర్మించుకోవాలి తప్ప ఈ విధంగా పారిశ్రామికవేత్తలకు సొంతం చేసుకునేలా తక్కువ శాతంతో వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తే ఇవాళ ప్రభుత్వానికి నష్టం కలుగుతుంది, ప్రజల ఆస్తుల్ని కూడా మనం కాపాడుకోలేని పరిస్థితిలో ఉంటాం. కాబట్టి మరి దీనివల్ల ఎవరికి లాభం ముఖ్యంగా అంటే ఇవాళ ఒకవైపు ఈ యొక్క హీల్డ్ పాలసీలో అవినీతి లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు, మరోవైపు ఢిల్లీకి మూట పంపించేందుకే ఈ యొక్క పాలసీ తీసుకొచ్చారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి దీనిపైన రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఖచ్చితంగా స్పందించాల్సిందే అని చెప్పేసి కూడా ఆ లేఖలో కేటీఆర్ పేర్కొన్నారు. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క పాలసీకి సంబంధించి చూస్తే 45 రోజుల్లో ఫాస్ట్ ట్రాక్ ఆమోదాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. కాబట్టి అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయని కూడా ఆ లేఖలో పేర్కొన్నారు కేటీఆర్. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క తొందరపాటుతనం, ఈ మొత్తం పాలసీలో దాగున్నటువంటి రాజకీయం, అవినీతి అనేక ప్రశ్నలను అనుమానం కలుగుతుందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ వెలుపలక కాలుష్య పరిశ్రమలు తరలించాలనే ఈ విధానం యొక్క లక్ష్యం పేరు చెప్పి తప్పుడు దారులు లక్షల కోట్లు తెలంగాణ సంపదను దోచుకునేందుకు పక్కా ప్లాన్ కాంగ్రెస్ ప్రభుత్వం వేసిందని చెప్పేసి కూడా కేటీఆర్ అంటున్నారు. పరిశ్రమల తరలింపు ప్రధాన లక్ష్యం అయితే ఇది మొత్తం పరిశ్రమలకు ఒక పాలసీ నిర్ణయం కాకుండా పూర్తిగా స్వచ్ఛందంగా నచ్చిన వారికి మాత్రమే కట్టబెట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా ఆ లేఖలో పేర్కొన్నారు. ఇవాళ ఆ యొక్క భూములన్నింటిని కూడా రేవంత్ రెడ్డి అనుచరులకు, అతని యొక్క ముఖ్యంగా ఆయన బంధువులు కృష్ణారెడ్డి, ఏవి రెడ్డి, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, సో ఈ విధంగా ఆయన అనుచరులకు అందరికి కూడా, వాళ్ళ బ్రదర్స్ కి అందరికి కూడా కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం 40 మందికి మాత్రమే ఈ యొక్క భూములు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 40 మంది కూడా రేవంత్ రెడ్డి బ్రదర్స్, రేవంత్ రెడ్డికి చెందినటువంటి అనుచరులు, అదేవిధంగా రేవంత్ రెడ్డి బ్రదర్స్ కు చెందినటువంటి అనుచరులు, వారి కుటుంబ సభ్యులకు మాత్రమే కొన్ని లక్షల కోట్ల విలువైన భూమిని కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ తెలంగాణ సంపద దాదాపుగా 4 కోట్ల ప్రజల ఆస్తిని కేవలం రేవంత్ రెడ్డి, ఆయన బ్రదర్స్, ఆయన అనుచరులు మాత్రమే కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. సో ఈ అంశాలన్నింటినీ కూడా రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాస్తూ ఆ లేఖలో కూడా ఈ అంశాలన్నింటినీ కూడా పేర్కొన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే రాహుల్ గాంధీ మౌనం వీడాల్సిందే అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు అనేక హామీలు రాహుల్ గాంధీ ఇచ్చారు. ఇవాళ అనేక సభలు, సమావేశాలు కూడా ఎన్నికల సమయంలో తెలంగాణలో ఏర్పాటు చేసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి, నేను ఏ కష్టం వచ్చినా కూడా మీకు అండగా ఉంటానని చెప్పేసి అన్నారు. అయాల రేవంత్ రెడ్డి ఎవరు ఓటే లేదు, కేవలం రాహుల్ గాంధీని మాటలు, రాహుల్ గాంధీని నమ్మి తెలంగాణ ప్రజలు ఓట్లు వేశారు. కాబట్టి సో ఖచ్చితంగా ఇవాళ ఈ యొక్క హిల్స్ పీ పాలసీకి సంబంధించి జరుగుతున్నటువంటి అవినీతికి సంబంధించి ఖచ్చితంగా రాహుల్ గాంధీ సమాధానం చెప్పాల్సిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కే డిమాండ్ చేస్తూ ఆ లేఖలో పేర్కొంటూ సమాధానం 2-3 రోజుల్లో చెప్పాలని చెప్పేసి కూడా అంటున్నారు. లేకపోతే ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళి అవసరమైతే ఢిల్లీలో కూడా ధర్నా కార్యక్రమం చేస్తాము రాహుల్ గాంధీకి తెలిసేలా. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఈ అవినీతి, ఎందుకంటే ప్రపంచంలోనే ఇంత పెద్ద అవినీతి, ఇంత పెద్ద భూ కుంభకోణం ఎక్కడా జరగలేదని చెప్పేసి కూడా ఆ లేఖలో kcr పేర్కొన్నారు.
Right Saidulu, thank you.